హైందవ శంఖారావం అనే పేరుతో విజయవాడలో కేసరపల్లి అంటే ఎయిర్పోర్టుకు దగ్గరగా, ఎయిర్పోర్టుకు ఎదురుగానే ఉంటుంది అది. విజయవాడలో సుమారుగా ఒక మూడు లక్షల మంది హిందువులతో ఒక పెద్ద బహిరంగ సభని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఒక జాతీయ కార్యక్రమం, ఇదేదో మన స్టేట్లో మాత్రమే జరిగే కార్యక్రమం కాదు, దేశవ్యాప్తంగా అనుకున్నటువంటి ఎన్నో కార్యక్రమాల్లో ఇదొకటి. మొట్టమొదటి కార్యక్రమంగా మన విజయవాడలో ఈ కార్యక్రమాన్ని చేయడం మన గర్వకారణం. పోతే ఈ కార్యక్రమం చేయాల్సిన ఉద్దేశాన్ని కూడా మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం. నూట ముప్పై కోట్లలో ఈరోజు కూడా సుమారుగా ఎనభై ఐదు శాతం మంది హిందూ మతాన్ని ఆచరిస్తున్నటువంటి పౌరులు. వీళ్ళందరికీ కూడా అవసరాలు కూడా ఉంటాయి. ఒక మతం అంటే విశ్వాసం, మతం అంటే ఒక ఆలోచన, హిందూ మతం అంటే ఓర్పు సహనం, హిందూ మతం అంటే ఒక జీవన విధానం. ఎలా బతకాలా, ఏమి చెయ్యాలా, ఏమి చేయకూడదు, క్రమశిక్షణతో జీవితాన్ని గడపడం ఎలా, ఒక కుటుంబ వ్యవస్థ నడపడం ఎలా, సమాజాన్ని ఆరోగ్యవంతంగా ఎలా ఉంచాలి, సంతోషంగా ఎలా ఉండాలా అని చెప్పేదే మతం. ఈ మతాన్ని ఆచరించుకోవడం మన ప్రాథమిక హక్కు కూడా. ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు. భారతదేశంలో అతిపెద్ద మతమైనటువంటి హిందూ మతాన్ని ఎంతో గౌరవంగా భక్తి శ్రద్ధలతో మనమంతా కూడా ఆచరిస్తాం. మన ఆచరణ, మన భక్తి అంతా కూడాను, మన హిందూ ధర్మం అంతా కూడాను ఆలయం చుట్టే తిరుగుతూ ఉంటుంది. మనం గుడికి వెళ్తాం కాబట్టి హిందువులు అంటాం. అసలు గుడికే వెళ్ళకపోతే మనం హిందువే కాదు. సో మన ఐడెంటిటీ, మన ఉనికి అంతా కూడా గుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. చాలామంది హిందువులకి ఇప్పుడు మరీ ఫ్యాషన్ అయిపోయింది, గుడికి వెళ్ళొస్తే సాలరే మన హిందువులు అనుకుంటా ఉన్నారు. గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టొస్తే అది భక్తి మాత్రమే అవుతుంది, హిందూ ధర్మాన్ని ఆచరించడం కాదు అది. హిందూ ధర్మాన్ని ఆచరించాలంటే ఆ ధర్మానికి మనం ఏం చేశామో కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
గుడికెళ్ళొచ్చేస్తున్నాను కాబట్టి నేను హిందువుగా చలామణి అవుతా ఉన్నాను, ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. దేవాలయాల్ని మళ్ళీ పునర్నిర్మించడం అనేది అది అత్యంత భక్తి శ్రద్ధలతో కూడుకున్న పని. అది పూర్వజన్మ సుకృతం ఉంటే కూడా సాధ్యం కాదనేది తప్పనిసరిగా ప్రతి హిందువు కూడా చేయాల్సిన పనిగా ధర్మం చెబుతుంది. అందువల్లే మనమంతా కూడా మన కుటుంబ సభ్యుల పేరు మీదో, తండ్రి పేరు మీదో, తల్లి పేరు మీదో, బంధువుల పేరు మీదో, మన బిడ్డల పేరు మీదో ఎంతో కొంత ఎవరన్నా ధర్మం, ఎవరన్నా గుడి కడతా ఉంటే మనం గుడి కట్టలేకపోతే సొంతంగా ఎవరన్నా గుడి కడతా ఉంటే చేతైన సాయం చేస్తూ ఉంటాం. మనం కూడా చేదోడు వాదోడుగా నిలుస్తూ ఉంటాం. ఎవరైతే మనము దాతలుగా ఉండలేకపోతే కనీసం ఆ పనిలో అయినా సరే భాగస్వాములయ్యి ఆ గుడిని మంచి వృద్ధిలోకి తేవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి గుడి కట్టడం, పాతబడినటువంటి గుడిని కొత్త అవసరాలకు తగ్గట్టుగా మలుచుకోవడం, గంట కొట్టారు, హారతిచ్చారు, అంతా ప్రశాంతంగా జరుగుతూ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అంత ప్రశాంతంగా జరగదు. ఎక్కడన్నా ఇదంటే పెద్ద గుడి అనుకోండి, ఎక్కడన్నా ఒక చిన్న గుడి, స్థాయిని బట్టి కొంతమంది చిన్న గుడి కడతారు, స్థాయిని బట్టి కొంతమంది పెద్ద, కొంతమంది కలిసి పెద్ద గుడి కడతారు, లేదా ఉన్న గుడిని మళ్ళీ పునర్నిర్మిస్తారు. అంతవరకు బాగానే ఉంటుంది. ఆ ధర్మాన్ని, ఆ గుడిని కాపాడే బాధ్యత కూడా ఆ ధర్మాన్ని ఆచరించే మనకు ఉంది కదా. ఉందంటారా లేదంటారా? తప్పనిసరిగా ఉంది. ఆ ధర్మంలో ఆ గుడిలో కనీసం ఒక దీపం పెట్టడమో, ప్రసాదం పెట్టడమో, పూజ చేయడమో, అలంకరణ చేయడమో, దాన్ని పవిత్రంగా ఉంచాల్సిన బాధ్యత హిందువులందరికీ కూడా తప్పనిసరిగా ఉంది. ఈ పని చేసే క్రమంలో ఎన్నో రకాల ఇబ్బందులు కూడా ఉన్నాయి, తప్పులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, గుడి చిన్నదిగా ఉంటే పర్లేదు, గుడి కొంచెం పెద్దదయ్యి సహజంగానే భక్తులు ఎక్కువ మంది వచ్చి అది పాపులర్ అయ్యే కొద్దీ కూడాను అప్పటిదాకా పట్టించుకొని ప్రభుత్వం వచ్చి అది మా శాఖ, ఎండోమెంట్ శాఖ ఆధీనంలోకి వస్తుంది, ఇది మేము కంట్రోల్ చేస్తామంటారు. అదే చిన్న చిన్న గుడుల్లో కనీసం దీపం పెట్టలేని పరిస్థితుల్లో, పురోహితులు లేని పరిస్థితుల్లో, ఎవరన్నా పోయి అక్కడ చిన్న ప్రసాదం పెట్టే డబ్బులు కూడా లేని పరిస్థితుల్లో ఏ ప్రభుత్వము కూడా ముందుకు రావట్లేదు. ఎవరో పాపం దాతలు ఆ గ్రామంలోనో ఆ వీధిలోనో ఉన్నటువంటి ఒకరిద్దరు అదే పనిగా వాళ్ళ కుటుంబాన్ని భుజ ఆ దేవాలయాన్ని భుజానేసుకుని ధూపదీప నైవేద్యాలు పెడతా ఉంటారు. వాళ్ళు లేకపోతే ఆ గుడి లేని పరిస్థితి వస్తుంది. కానీ ఆ దేవాలయాన్ని పెద్దగా చేసే శక్తి వాళ్ళకు ఉండకపోవచ్చు, దాన్ని పునర్నిర్మించే శక్తి వాళ్ళకు ఉండకపోవచ్చు, ఉన్నదాన్ని మెయింటైన్ చేయగలుగుతారు. కానీ అది పెద్దదైతే వెంటనే ప్రభుత్వం దాన్ని ఆధీనంలోకి తీసుకుంటుంది. నిజంగా దేవాలయాన్ని మాత్రమే ఆధీనంలోకి తీసుకుంటుందంటే ప్రభుత్వాల ఉద్దేశం దేవాలయాన్ని ఆధీనంలోకి తీసుకోవడం కాదు, దేవాలయంలో ఉన్నటువంటి హుండీని ఆధీన ఆధీనంలోకి తీసుకోవాలన్నది వాళ్ళ కోరిక. దీన్ని వ్యతిరేకిస్తాం మనం. అయ్యా నువ్వు నిజంగా ప్రభుత్వాలకు ఎటువంటి ఆలోచన ఉండాలి? అయ్యా ఎనభై ఐదు శాతం మంది హిందూ మతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాలన్నిటికీ కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా మనం తయారు చేయాలని వాటి మీద ఖర్చు పెట్టి వాటిని పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా చాలా సందర్భాల్లో ఏమవుతుంది, గుడిని నిర్మించరు కదా, ఇదో ఇట్లాంటి మహేశ్వర్ రెడ్డి లాంటి దాతలో, ఇంకో మీలాంటి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరో కొంతమంది దాతలో ఆ గుడిని బాగు చేసి దాన్ని పెంచి పెద్ద చేసి దానికి ప్రచారాన్ని కల్పించి భక్తులంతా వచ్చే ఏర్పాట్లు చేస్తే అది బాగా పాపులర్ అయిన తర్వాత ఆ హుండీ మీద కన్నేస్తాయి ప్రభుత్వాలన్నీ కూడా. ఇది సరైన విధానం కాదు అంటాం. ఇప్పుడు గుడికి వెళ్ళిన వాళ్ళు వేసే హుండీలో డబ్బులు ఎందుకు వేస్తారు? ఆ గుడికి అవసరం అవుతాయి, లేదా ఆ గుడిని అవసరాలకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది. మనం హుండీలో వేసే కానుకలు ఈ ఆ ధర్మానికి ఉపయోగపడుతుంది. హిందూ ధర్మం పది కాలాల పాటు ఉండాలంటే నా జోబిలో ఉన్న ఒక రూపాయి ఆ హుండీలో పడితే మంచిదన్న ఉద్దేశంతో డబ్బులు వేస్తారు. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తాయి, ఆ హుండీలో డబ్బులు తీసుకొని ఆ దేవాలయాన్ని బాగు చేయడమో, ఆ హిందూ ధర్మాన్ని బాగు చేయడమో, ధర్మ ప్రచారాన్ని చేయడమో కాకుండా వేరే అవసరానికి ఖర్చు పెడతా ఉంటాయి. ఇది సరైన పద్ధతి కాదు అని హిందువులంతా కూడా ముక్తఖండంతో భావిస్తూ ఉన్నారు. అందుకోసం దానిని మన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. అంతెందుకు పోనీ అప్పుడు మనకు కూడా వయసు పెరిగిన తర్వాత ఓ రూపాయి ఆస్తి సంపాదిస్తే, పొలం సంపాదిస్తేనో ఇల్లు సంపాదిస్తేనో చాలామంది ఏం చేస్తారు, బాగా వయసు వచ్చిన తర్వాత కన్న బిడ్డలకు కొంత ఇస్తాను, నన్ను నమ్ముకు నేను నమ్ముకున్న దేవుడికి కొంత ఇస్తాను, దేవాలయానికి రాసిస్తానని మాన్యాలు రాసిస్తారు, స్థలాలు రాసిస్తారు, ఇళ్ళు రాసిస్తారు, బంగారు నగలు ఇస్తారు, వెండి వస్తువులు ఇస్తారు. ఇట్లా రకరకాల ఆలోచనలతో దేవుడికి మన భక్తిని చాటుకుంటాం. ఉన్న ఉదాహరణకు ఒక గుడికి అనుబంధంగా ఓ పది ఎకరాలు ఎవరన్నా పెద్ద ఆయన రాశాడు అనుకోండి, ఒక పదేళ్ళ తర్వాతనో ఇరవై ఏళ్ళ తర్వాతనో ఆ పొలం ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. అది మెల్లిమెల్లిగా ఎవరో కబ్జాలకు గురవుతుంది. నిజంగా ఆ పొలం చేసే డబ్బులతో నేనున్నా లేకపోయినా ఆ గుడిలో ధూపదీప నైవేద్యాలు జరగాలన్న కోరికతో ఆ పెద్ద ఆయన ఆ పొలాన్ని రాసిపోయి ఉంటాడు. కానీ చివరికి అది కబ్జా అవుతుంది, ఎవరికో ఉపయోగపడుతుంది, ఎవరో దాన్ని తన్నుకుపోతారు. దేవాలయాలు మాత్రం అలాగే మిగిలిపోతా ఉన్నాయి. దీన్ని వ్యతిరేకిస్తున్నాము హిందూ బంధువులందరూ కూడా. దేవాలయాలకు చెందిన ఆస్తుల్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలని ముక్తకంఠంతో మనం చెప్పాల్సిన పరిస్థితి, ఆ రకమైనటువంటి ఆలోచనలు చేయాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. కాబట్టి మనమందరూ కూడా ధర్మాన్ని కాపాడుకోవడానికి, మతానికి కొంత సేవ చేసుకోవడానికి, నేను అంటాను మతాన్ని కాపాడే శక్తి మనకెవరికి లేదు. ఆ దేవదేవుడు ఆయన ఆ హిందూ మతాన్ని మనకి ఇచ్చిన దేవదేవుడు ఆయన కాపాడుకుంటాడు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ధర్మానికి పని చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉందా లేదా అని నేను మిమ్మల్ని అందరినీ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ధర్మానికి పని చేయాలి, ఎందుకంటే ఆ ధర్మంలో ఉన్నాం కాబట్టి ఎంతో కొంత పని చేయాల్సిన సందర్భాన్ని మీకు అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అందువలనే ఈరోజు మనకందరికీ కూడా బాధ్యతను గుర్తు చేయడానికి మాత్రమే ఇటువంటి సభలు సమావేశాలు కూడా జరుగుతూ ఉంటాయి. అక్కడికి వచ్చేవాళ్ళు ఏదో మీకు చెప్పాలని కాదు, ఏదో మీకు మీ దగ్గర చేయించాలనే ఉద్దేశం కాదు, ఇంకొకరిని తిట్టాలని కూడా కాదు. మన ధర్మం ఏదైతే ఉందో, మన బాధ్యత ఏదైతే ఉందో దాన్ని గుర్తు చేసుకోవడానికి మనం ఈరోజు కూర్చున్నటువంటి చిన్న సభ అయినా, రేపు జనవరి ఐదవ తారీఖున లక్షలాది మందితో మనం చేసే సభ అయినా, ఇటువంటివి తప్పకుండా అప్పుడప్పుడు జరుగుతూనే ఉండాలి అన్నదే. దీన్నే సత్సంగాలంటామా, మంచి ఆలోచన పంచుకునే వేదికలంటామా, ఒకరి అభిప్రాయాలు ఒకరు చెప్పుకునే మంచి కార్యక్రమాలు అంటామా, దీన్ని ఏ పేరుతో పిలిచినా సరే ఇటువంటి కార్యక్రమాలు నిరంతరము జరుగుతూ ఉన్నంత కాలమే మతం బ్రహ్మాండంగా ఉంటుంది, మతము తనకు తానుగా అభివృద్ధి చెందుతుంది తప్ప కేవలం గుడికి వెళ్ళి వచ్చేసినాను, దండం పెట్టుకొని వచ్చేసాను, నేను బాగుండాలా, మా ఇంట్లో బాగుండాలా, నాకు డబ్బులు రావాలా, మా వాడికి సీటు రావాలా, నాకు కోట్లాది రూపాయలు ఇవ్వు దేవుడా అని పిలిస్తే దాన్ని మతాన్ని ఆచరించినట్టు కాదు అని మీ అందరికీ నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇక ఐదవ తారీఖు కార్యక్రమం గురించి ఉద్దేశ్యం చెప్పిన మనం చేయాల్సిందేమిటో కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. పదిహేను రోజుల సమయం ఉంది. పదిహేను రోజుల సమయంలో హిందువుగా నీకున్న బాధ్యత తప్పనిసరిగా ఈ కార్యక్రమం గురించి ప్రచారం చేయడం. నేను కూడా గత రెండు మూడు రోజులుగా ఎక్కడికి పోయినా ఎక్కడ ఉన్నా సరే ఈ కార్యక్రమాన్ని గురించి చెబుతూ ఉన్నాను. సందర్భం ఉన్నా సందర్భం లేకపోయినా సరే సందర్భాన్ని కల్పించుకొని ఐదవ తారీఖు కార్యక్రమం పలానా చోట ఉంది, మీరందరూ కూడా తప్పనిసరిగా రండి అని అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను, మీడియాలో కానీ నేను వ్యక్తిగతంగా కానీ.
నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలని, ఎంపీలని వ్యక్తిగతంగా నేను ఫోన్ చేసి ఈ కార్యక్రమానికి రమ్మని చెప్పాను. అదే సందర్భంలో నేను ఎమ్మెల్యేలందరినీ రిక్వెస్ట్ చేశాను, అయ్యా మీరు కార్యక్రమానికి రండి, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు, హిందూ బంధువులంతా వస్తూ ఉన్నారు, వీలైతే వాళ్ళకి సహకరించండి, వాళ్ళకి ఏర్పాట్లు చేయండి అని కూడా నేను వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాను. చాలామంది చాలామంది చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి తప్పనిసరిగా మేము వస్తాం, మీరు మేము అందరికీ సహకరిస్తామని నాకు హామీలు ఇచ్చినారు. ఆ సందర్భంలోనే తిరుగుతూ తిరుగుతూ ఈరోజు మీరు కోడుమూరులో కూడా కాసేపు మీతో కలిసి నా భావాలను పంచుకోవడానికి నేను చేస్తున్న పనే మిమ్మల్ని కూడా చేయమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పదిహేను రోజుల పాటు ఒక్క నిమిషం సమయం మిగిలిన తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత సమయం ఉంటుంది. ఎమ్మెల్యేగా నాకు కూడా నన్ను రో రోజు ఎమ్మెల్యేగా ఆదోనిలో ఒక ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది వచ్చి కలుస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ సమస్యలు చెబుతారు. అయినప్పటికీ కూడా నేను భోజనం సమయంలోనే, రాత్రిపూటనో పొద్దున తొమ్మిది గంటల లోపనో ఎన్నో ఫోన్లు చేసి అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు కూడా తప్పనిసరిగా కొంత సమయం ఉంటుంది. దయచేసి మీరు కూడా ఈ కార్యక్రమం గురించి తెలిసిన బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా మీ నోటి ద్వారా కానీ, ఫోన్లో కానీ, పర్సనల్గా కలిసి కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో ఈ సమాచారాన్ని చేరవేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అంతేకాదు, సమాచారం ఇచ్చిన తర్వాత కొంతమంది రాగలుగుతారు, కొంతమంది రాలేకపోతారు. కానీ కనీసం మాకు ఆహ్వానం అందింది అనేటువంటి భావన వాళ్ళలో కల్పించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అది మొట్టమొదటిగా హిందువుగా నువ్వు చేయాల్సిన పని. ఎక్కడ ధర్మ ప్రచారం జరుగుతున్నా, ఎక్కడ హిందువులకు సంబంధించిన మంచి కార్యక్రమం జరుగుతూ ఉంటే తెలియజేయడం మనందరి బాధ్యత. ఇక రెండవది, వస్తామనుకుంటారు, తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొందామనుకుంటారు. పాల్గొందామనుకున్నప్పుడు రెండు రకాల పరిస్థితులు ఉంటాయి. నా దగ్గర జేబులో డబ్బులు ఉన్నాయి, పర్లేదు, సినిమాకు పోతే కూడా వెయ్యి రూపాయలు ఖర్చు అవుతా ఉంది, కుటుంబాన్ని తీసుకుని అట్లా బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తింటే కూడా రెండు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది, స్నేహితులతో సరదాగా పోతే కూడా మూడు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. నా ధర్మం కోసం, నేను నమ్మిన దేవుడి కోసం, నేను నమ్ముతు నేను వెళ్తున్న దేవాలయాలను పరిరక్షించుకోవడం కనీసం రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా పర్లేదు, నేను సభకెళ్ళి అక్కడ పెద్దలు ఏం చెబుతారో విని వస్తానని చెప్పి ఆలోచన చేసే వాళ్ళది ఒక సందర్భం. వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుంది. ఇక రెండవ సందర్భం, అయ్యా నా దగ్గర ఆ డబ్బులు కూడా లేవు, నేను కేవలం ఇక్కడి నుంచి ఆశీర్వదిస్తాను, కానీ నేను రావడానికి నేను సమయం ఇవ్వడానికి చాలా ఆసక్తి ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేవు అనే సందర్భం ఉంటుంది. ఆ సందర్భాన్ని మీరు ఎక్కడో ఓ చోట పూర పూడ్చాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన దాతలని మీరు రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యా, ఈ పది మందిని తీసుకోవడానికి ఓ వెహికల్ ఏర్పాటు చేయి, దీనికి ఐదు వేల రూపాయలు అవుతుందో పదివేల రూపాయలు అవుతుందో, పుణ్యం నీకు కూడా వస్తుంది. పుణ్యం వచ్చే వాళ్లకు మాత్రమే కాదు, దాని సౌకర్యాలు ఏర్పాటు చేసిన వాళ్ళకు కూడా పుణ్యం వస్తుందయ్యా అని ఒప్పించాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంటుందని నేను కోరుకుంటా ఉన్నా. చెబితే, నోరు తెరిచి అడిగితే వచ్చేవాళ్ళు, సౌకర్యాలు ఏర్పాటు చేసే వాళ్లకు కొదవ ఉండదు అని మాత్రం పూర్తిగా నమ్మండి. మీరు తప్పనిసరిగా మీకు స్పందిస్తారు. ఒకరు చేయలేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసి కూడా ఒక వెహికల్ని ఏర్పాటు చేసి ఒక పదహైదు మందిని సభకు పంపించగలిగేటువంటి శక్తి తప్పనిసరిగా కొంతమందికి ఉంటుంది. వాళ్ళల్లో ఉన్న చైతన్యాన్ని, వాళ్లకు హిందూ మతం మీద కానీ, వాళ్ళు ఆచరిస్తున్నటువంటి ఆలోచనల మీద కానీ, దేవాలయాల మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధలని మనం ఒక్కసారి గుర్తు చేయాలంతేను. అంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేయడం, ఒకటికి రెండు సార్లు వ్యక్తిగతంగా వెళ్ళి కలిసి చేతులు జోడించి రిక్వెస్ట్ చేయగలిగితే తప్పనిసరిగా పది పదహైదు మందిని పంపించడానికి ఎంతో మంది దాతలు మీ ఊర్లో సిద్ధంగా ఉంటారని నేను నమ్ముతా ఉన్నా. దాత అంటే లక్ష రూపాయలు ఇచ్చేవాడు, ఐదు లక్షలు ఇచ్చేవాడు, పది లక్షలు ఇచ్చేవాడు కాదు. పదివేల రూపాయలు ఇచ్చేవాడు, ఐదు వేల రూపాయలు దారి ఖర్చులకు పెట్టేవాడు, ఏమీ లేకపోతే జనరల్ బస్ టికెట్లు కొనిస్తాను, ఈ ఐదు టికెట్లు జేబులో పెట్టుకొని వెళ్ళిపో అని చెప్పేవాడు. నేను అక్కడ డబ్బులు కూడా ఇవ్వలేకపోతే నా దగ్గర ఐదు వందల రూపాయలనే జేబులో పెట్టుకో, మధ్యలో ప్రయాణం చేసేటప్పుడు భోజన ఖర్చుల కన్నా వస్తుందని చెప్పేవాళ్ళు. వీళ్ళందరూ కూడా మన చుట్టూ ఉన్నారని మీరు నమ్మాల్సిన అవసరం ఉంది. దీనికోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది చేసినప్పుడే మన బాధ్యత నిర్వర్తించినట్టుగా. ఇది అన్నీ చేస్తేనే చాలామంది మన సూత్రాలు కూడా ఉడతా భక్తి అంటారు. ఏనుగు చేసే పని ఏనుగు చేస్తే, ఉడత చేసే పని ఉడత చేస్తుందట. కాబట్టి ఏనుగులుగా ప్రయత్నం చేయొచ్చు, చివరికి ఉడత సాయంగా కూడా మనం ఏదో ఒకటి చేసి తీరాలని మన సంతృప్తి కోసం. ఇది ఎవరు కూడా చెప్పరు, నువ్వు ఇలా చేస్తేనే అవుతుంది, ఇది తప్పనిసరిగా చేయాలని కూడా ఎవరు అడగరు. కానీ ఇది చేయడం మన ధర్మం, మన ధర్మానికి సేవ చేయడం మన బాధ్యత.
అలా అనుకోని చేయాల్సిన పనిగా మీరు దయచేసి ఈ రోజు నుంచి పదహైదు రోజుల పాటు ఈ పని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. వాటికి వీటికి ఖర్చు చేసే వాళ్ళందరినీ మోటివేట్ చేయగలిగితే తప్పనిసరిగా సభకు వస్తారు. ఇదేదో ఇంకొకరి మీద యుద్ధానికో, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా చేయడానికో, ప్రభుత్వ కళ్ళు తెరిపించడానికో ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. మన ధర్మాన్ని ప్రచారం చేసుకోవడానికి, మన ధర్మాన్ని గౌరవించుకోవడానికి, మన ధర్మాన్ని తెలియచెప్పడానికి, అందరూ కలిస్తే ఒకరి ఆలోచనలు ఒకరి పంచుకోవడానికి, ఒకరి గురించి ఒకరి చెప్పుకోవడానికి, ఒక ప్రాంత సమస్యలు ఇంకో ప్రాంతంలో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే సభలాగా దయచేసి దీన్ని చూడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ కూడా పదిహేను రోజుల పాటు వాలంటీర్లుగా పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.